అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ 12లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇద్దరు వచ్చి కారులో కూర్చున్నారు. మానస చాలా మౌనంగా ఉంది. తనకు బాధగా ఉంది. నిజంగానే అర్జున్ నన్ను గుర్తుపట్టలేదా, తను నన్ను పూర్తిగా మర్చిపోయాడా అనుకొని బాధపడుతుంది. అర్జున్ సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఉన్నట్టుండి మానస కళ్ళల్లో నీళ్లు కారడం మొదలైంది. ఎందుకే ఎందుకే మానస నీకు అతనంటే అంత ప్రేమ అంది అంతరాత్మ. మా మధ్య ఉన్న భార్యాభర్తల బంధం చిన్నప్పటి నుండి నేను అతని మీద పెంచుకున్న ప్రేమ నీకు తెలియదా అని అంతరాత్మకు మానస మనసు సమాధానం చెప్పింది. ఇదంతా నీ పిచ్చిగాని చిన్నప్పటి పెళ్ళిని మర్చిపో. అందరూ నీలాగే ఉంటే ఈ ప్రపంచంలో అందరూ నీలాంటి పిచ్చోళ్ళే ఉండేవాళ్ళు అని అంతరాత్మ మళ్ళీ వెక్కిరించినట్టుగా అనిపించి మానస రెండు చేతులతో మొహం కప్పుకొని ఏడ్చేసింది. అర్జున్ కారు ఆపేసి ఏమైంది మానస అన్నాడు. ఏం లేదు అని తల అడ్డంగా తిప్పింది. ఏం లేకపోతే ఎందుకింత ఏడుపు అన్నాడు. ఏం లేదు, పదండి వెళ్దాం అంది కళ్ళు తుడుచుకొని. లేదు లేదు, ఏమైందో చెప్పు, ఆ తర్వాత వెళ్దాం అన్నాడు. నిజంగా ఏమి కాలేదు అంటూనే మళ్ళీ మొహం దాచుకొని ఏడవడం మొదలుపెట్టింది. అతను కంగారుగా ఏమైంది మానస అన్నాడు. మానస మాట్లాడలేదు. తనకు కలిగిన దుఃఖం తనని మాట్లాడనివ్వడం లేదు. మానస ఏడుస్తూనే ఉంది. మానస ప్లీజ్ కంట్రోల్, ఏమైంది అసలు అన్నాడు. మానస ఏడుపు మాత్రమే అతనికి సమాధానంగా వచ్చింది. అతను కార్ని స్టార్ట్ చేశాడు. ఇంటి వైపుకు పోనివ్వలేదు. చాలా నిదానంగా డ్రైవ్ చేస్తూ విధాన్ సౌధ్ దగ్గరికి తీసుకొచ్చాడు. మానస అప్పటికి ఏడవడం ఆపింది. ఎక్కడున్నాం అంది. తెలీదు, నీ ఏడుపు ఆగేంత వరకు వెళ్ళాలి అనుకున్నాను. ఇప్పటికీ ఆగినట్టుంది నీ ఏడుపు అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. కొన్ని విషయాలు ఎవరితోనూ చెప్పుకోలేము మానస. అలాంటి పరిస్థితులు నేను చాలా ఎదుర్కొన్నాను. నా జీవితం పుట్టినప్పటి నుండి పూల పాన్పు కాలేదు. చాలా ముళ్ళబాటలు దాటి పూల పాన్పు మీద అడుగుపెట్టాను. అది ఆనందంగా హాయిగా ఉంది. నేను పడిన బాధంతా తీరింది అనుకునే లోపే మళ్ళీ ముళ్ళదారి మొదలయ్యింది. ముళ్ళదారి అని తెలిసినా నడవడం ఆపలేని స్థితిలో నేను ఉన్నాను. ఇప్పుడు నువ్వు కూడా అంతే, ఏదో బయటకు చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నావు. నాతో చెప్పకు, కానీ ఏడవడం దానికి పరిష్కారం కాదు. నువ్విలా ఏడుస్తుంటే అస్సలు బాలేదు తెలుసా అన్నాడు. తట్టుకోలేని బాధ కలిగినప్పుడు కన్నీళ్లు కలిగించే ఊరట ఏ మనిషి కలిగించలేడు అర్జున్ గారు. నాకు ఎవరికి చెప్పుకోలేని సమస్య రాలేదు. చెప్పుకోగలను, కానీ ఇప్పుడు కాదు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అంది. సరే అన్నాడు అర్జున్. ఇక పదండి వెళ్దాం అంది. అతను ఏదో చెప్పాలనుకొని ఆగిపోయి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరుకునేసరికి అర్ధరాత్రి 12 దాటింది. అప్పటికి పల్లి హాల్లోనే కూర్చొని ఉన్నాడు. పల్లి ఇంకా పడుకోలేదా అంది మానస.
లేదమ్మా, నువ్వు ఎంతసేపటికి రాకపోతే భయం వేసింది, అందుకే ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. అతని ప్రేమకు మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను నీకు ఫోన్ చేసి చెప్పడం మర్చిపోయాను పల్లి, I'm sorry అంది బాధగా. నువ్వు ఫోన్ చేయనందుకు నాకేం బాధగా లేదమ్మా, ఇప్పుడు క్షేమంగా ఇంటికి వచ్చావు, అందుకు ఆనందంగా ఉంది అన్నాడు. అర్జున్ వాళ్ళిద్దరినే గమనిస్తున్నాడు. సరే పల్లి, ఇక వెళ్ళి పడుకో అంది మానస. అలాగేనమ్మా అన్నాడు పల్లి. పల్లి, నాకు ఒక కప్పు కాఫీ కావాలి అన్నాడు అర్జున్. మానస అతని వైపు విచిత్రంగా చూసింది. అలాగే సార్ అన్నాడు పల్లి. పల్లి, నువ్వు వెళ్ళి పడుకో, నేను కాఫీ ఇస్తాను అంది మానస. పల్లి అర్జున్ వైపు చూశాడు. సరే వెళ్ళి పడుకో, ఎవరు ఇస్తే ఏంటి, నాకు కావాల్సింది కాఫీ అంతే అన్నాడు. మానస నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. పల్లి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మానస కాఫీ కప్పుతో వచ్చేసరికి అతను హాల్లో లేడు. మానస కాఫీ తీసుకొని అతని రూంలోకి వెళ్ళింది. అతను వాష్రూంలో ఉన్నట్టు నీళ్ల శబ్దం వినిపించడంతో మానస కాఫీ కప్పు అక్కడ పెట్టేసి తన రూంలోకి వచ్చేసింది. కొద్దిసేపటికి అతను వచ్చి మానస రూమ్ డోర్ కొట్టాడు. ఓపెన్ చేసి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది మానస. ఏంటి అర్జున్ గారు అంది. నువ్వు ఏమీ తినలేదు కదా అన్నాడు. పర్లేదు, నాకేం ఆకలిగా లేదు అంది. సరే అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస ఏమీ ఆలోచించకుండా పడుకునేసింది. అర్జున్ మాత్రం పడుకోలేదు. అతని మనసు నిండా ఆలోచనలు. అసలు మానస ఎక్కడికి వెళ్ళింది ఈరోజు? తనకు ఆ ఫోటో ఎక్కడ దొరికింది? ఏది అడిగినా రేపు తెలుస్తుంది అంటుంది. అసలు రేపు ఏం తెలుస్తుంది అని అతని మనసంతా గజిబిజి ఆలోచనలే. ఎప్పుడు తెల్లారుతుందో అని ఎదురుచూస్తూ కూర్చున్నాడు. అతని ఎదురుచూపు ఫలించి తెల్లారింది. కానీ అతను మాత్రం అప్పుడే నిద్రలోకి జారుకున్నాడు. తిరిగి అతనికి మెలకువ వచ్చి హాల్లోకి వచ్చేటప్పటికి ఇంట్లో ఎవరో కొత్త వాళ్ళు నలుగురు కూర్చొని ఉన్నారు. పల్లి అన్నాడు. సార్ అనుకుంటూ పల్లి పరుగున వచ్చాడు. ఎవరు వీళ్ళంతా అన్నాడు. తెలీదు సార్, సుగుణమ్మ కోసం వచ్చారు అన్నాడు పల్లి. సుగుణ కోసమా? అంటే రాత్రి మానస రేపు తెలుస్తుంది అంది ఇదేనా? వీళ్ళు సుగుణ తరపు బంధువులా? అతను ఆలోచనల్లో ఉండగానే సుగుణ అక్కడికి వచ్చింది. అర్జున్ వచ్చావా? వీళ్ళంతా పెళ్లి పనులు చేయడానికి వచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పచెప్పితే మనకు కష్టం ఉండదు అంది. అంతవరకు అతనిలో ఉన్న ఏదో ఆశ టక్కున నిరాశగా మారినట్టు అయిపోయాడతను. అతని మొహంలో బాధ స్పష్టంగా కనబడుతుంది. సుగుణ, వీళ్ళంతా అవసరమా? ఇంత హడావిడి ఎందుకు అన్నాడు. ఎందుకేంటి అర్జున్, జీవితంలో మళ్ళీ మళ్ళీ ఇలా పెళ్లి చేసుకోగలమా అంది సుగుణ. అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని రూంలోకి వెళ్ళిపోయాడు.
10 నిమిషాల్లో రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. సుగుణ వచ్చిన వాళ్లతో మాట్లాడి పెళ్లి చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేసింది. మానస ఇంట్లో లేదు. ఉదయాన్నే ఎక్కడికో వెళ్ళింది. సాయంత్రం ఇంటికి వచ్చింది. పల్లి ఒక కాఫీ ఇవ్వు అంటూ రూంలోకి వెళ్ళి అలాగే నిద్రపోయింది. మెలకువ వచ్చినప్పటికీ టైం చూస్తే 10 దాటింది. లేచి హాల్లోకి వచ్చింది. పల్లి హాల్లోనే ఉన్నాడు. పల్లి పడుకోలేదా అంది. లేదమ్మా, మీరు లేచి తింటారని, అలాగే సార్ కూడా ఇంకా రాలేదు, వస్తారేమో అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. ఇంకా మీ సారు రాలేదా అంది ఆశ్చర్యంగా. లేదమ్మా, ఉదయం కోపంగా ఇంటి నుండి వెళ్ళారు, ఇప్పటి వరకు రాలేదు అన్నాడు. ఇప్పటి వరకు రాకపోతే నాకు ఒక్క మాట కూడా చెప్పలేదా అంది. సాయంత్రం మీరు రాగానే చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు పడుకునేశారు అన్నాడు. సరే పల్లి, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి వెళ్ళిపోయాడు. మానస ఫోన్ ముందు కూర్చొని అతనికి ఫోన్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. వెంటనే వినయ్కి కాల్ చేసింది. హలో అక్క, వినయ్ మీ సార్ ఎక్కడున్నారు? ఇంకా ఇంటికి రాలేదు? అవునక్క, ఇక్కడ బార్లో ఉన్నారు. ఏంటి బార్లోనా? మానస గొంతులో ఆశ్చర్యం. అవునక్క, చాలాసేపటి నుండి పిలుస్తున్నాను, అయినా సార్ కదలడం లేదు, తాగుతూనే ఉన్నారు. సరే నేను వస్తాను. అక్క ఈ టైంలో ఇక్కడికా? వద్దు వద్దు, ఇంకొద్దిసేపట్లో బార్ క్లోజ్ చేసేస్తారు, అప్పుడు సారే వచ్చేస్తారు. సరే అని ఫోన్ పెట్టేసింది. పల్లి పల్లి అని పిలిచింది. కిచెన్ పక్కన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి ఏంటమ్మా అని పల్లి వెంటనే డోర్ ఓపెన్ చేశాడు. పల్లి, ఈరోజు ఇంట్లో ఏం జరిగిందో నాకు చెప్పు అంది. ఆ మహాతల్లి పెళ్లి పనులు చేసే వాళ్ళను పిలిపించి పనులు పురామాయించిందమ్మా, అది సారుకు నచ్చలేదు అన్నాడు. సరే పల్లి అనేసి అక్కడి నుండి వచ్చేసింది. చాలాసేపటి తర్వాత వినయ్ అర్జున్ని ఇంటికి తీసుకొచ్చాడు. అర్జున్ తూలుతున్నాడు. తోడు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నాడు. వినయ్, సార్ రూమ్లో పడుకోబెట్టు అంది మానస. సరే అక్క అని వినయ్ అర్జున్ని తీసుకెళ్లి తన రూమ్లో వదిలి వచ్చాడు. వినయ్, ఏంటిదంతా అంది మానస. సార్ మనసుకు ఓర్చుకోలేని బాధ కలిగినప్పుడు మాత్రమే ఇలా తాగుతారు అన్నాడు వినయ్. సరే పల్లి ఉన్నాడుగా, తన దగ్గర పడుకోపో, ఈ టైంలో ఒక్కడివే ఎలా వెళ్తావు అంది. పర్లేదక్క వెళ్ళిపోతాను అన్నాడు వినయ్. వినయ్, ఇక్కడ ఉండడానికి నీకేమైనా ప్రాబ్లమా అంది మానస. రేపు ఉదయం సుగుణ మేడం చూస్తే తిడతారక్క అన్నాడు. తిడుతుందా, ఎందుకు అంది. ఆ మేడంకు మేము ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అన్నాడు. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి రూమ్ వైపు వెళ్ళిపోయాడు వినయ్. మానస నిదానంగా అర్జున్ రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ మత్తులో ఏదేదో మాట్లాడుతున్నాడు. తన మాటలు ఒక్కటి కూడా అర్థం కావడం లేదు. అర్జున్ అంది తను లేస్తాడేమో అని. కానీ అర్జున్ లేవలేదు.
కాసేపు అక్కడే ఉండి అతను పూర్తిగా నిద్రపోయాడు అనుకున్న తర్వాత తన రూమ్లోకి వచ్చింది. ఈరోజు నేను వెళ్ళిన పని సక్సెస్ కాలేదు. అలాగని దీన్ని వదలలేను. ఏం చేయాలి? పెళ్ళికి ఇంకో 4 రోజులు ఉంది. అయినా అర్జున్ తరపు వాళ్ళెవరూ రారా? అర్జున్కు తన పేరెంట్స్, రిలేటివ్స్ ఎవరు వద్దా? ఎవ్వరూ లేకుండా ఈ పెళ్ళి ఎలా చేసుకుంటాడు? తనెప్పుడు తన ఫ్యామిలీ గురించి మాట్లాడడం లేదు ఎందుకని అనుకుంది. ఆ ప్రశ్నలకు కూడా మానస దగ్గర సమాధానం లేదు. తెలుసుకోవాలి, అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలి అనుకుని పడుకుంది. మరునాడు అతని కంటే ముందే లేచి అతని కోసం హాల్లో ఎదురు చూస్తుంది. అతను చాలా లేటుగా లేచి తల పట్టుకొని హాల్లోకి వచ్చాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.